Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కలలో కూడా ఊహించిన అద్భుతాన్ని జరిపిస్తాను బిడ్డ, జరగబోయేదింటే తప్పకుండా ఆశ్చర్యపోతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు భగవంతుని పట్ల ఎట్టి పరిస్థితులు కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకునివ్వద్దమ్మా. భగవంతుడు అదేవిధంగా నీ సాయి మాట నువ్వు విన్నప్పుడు, నీ సాయిని నమ్మినప్పుడు నీ ధైర్యాన్ని మరింత ఎత్తుకులు నిలబెడతాను. తోటి వాళ్ళలో ఉన్న మంచి మాత్రమే చూడు, వాళ్ళలో ఉన్న చెడును అస్సలు పట్టించుకోవద్దమ్మా. నువ్వు మంచిగా ఉన్నావా, నీ మనసు మంచిగా ఉన్నామా లేదన్నది మాత్రమే గమనించుకో. నీ మనసును నువ్వు పరీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి. అసలు నువ్వు అసలు చేయకూడదు అంటే భగవంతుడు వద్దకు రావాలంటే మొదటగా నీలో గట్టి విశ్వాసం అనేది ఉండాలి తల్లి. అప్పుడే ఆ భగవంతుడు నీకు దగ్గరవుతాడు. పండగలు, పుణ్యక్షేత్రాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పులు చేయకూడదు తల్లి. అప్పులు చేసి పండగలు, తీర్థయాత్రలు చేయమని ఎప్పుడూ కూడా ఏ భక్తుడికి కూడా భగవంతుడు బోధించలేడు. అదేవిధంగా నీ షిరిడి అంటే నీ సాయి దగ్గరికి రావడానికి ఎవరు ఏ అప్పులు చేసినా దర్శనానికి రావాల్సిన అవసరం లేదు. ఈ విషయం నీకు ఎప్పుడో చెప్పాను కదా. భక్తితో నా నామాన్ని నువ్వు పఠిస్తే చాలు, నా మీద నమ్మకముంటే చాలు, ఎక్కడున్నా సరే నువ్వు పిలిస్తే పలుకుతాను తల్లి. నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా. నీ కష్టాలన్నీ కూడా తొలగించమని నీ సాయి తండ్రిని అడుగుతూ ఉన్నావు. కానీ ఇప్పుడు నీ కష్టాలు పోలేదని బాధపడుతూ నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. అంతా బాగానే ఉంది బాబా, నీపై నమ్మకం ఉంచాను. కానీ ఎంతైనా కూడా నా కష్టాలు బాధలనేవి రెట్టింపోతున్నాయి తప్పితే అస్సలు తరగడం లేదు. నేనేం చేయాలని నాకు అర్థం కావడం లేదు. నువ్వు నీ మనసును ఎంతగానో కుమిలిపోతున్నావు కదా. అలా అస్సలు కుమిలిపోవద్దమ్మా. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేని సమయంలో నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. అలాంటప్పుడు కష్టకాలం రావడానికి ఎన్నో పరిస్థితులు కారణం కావచ్చు. కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు కల్పిస్తాను కదా.
కల్మషం తెలియని నీకు ఎప్పుడు కూడా హాని జరగదు. ఇప్పటికే నీ పరిస్థితి బాగాలేక ఎంతో బాధగా ఉండొచ్చు. కానీ ఈరోజే నీ కష్టాలన్నీ తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేసే మార్పు ఈ క్షణంలో జరిపించడం నీ సాయి తండ్రికి ఒక్క క్షణం చాలదు. కాబట్టి నువ్వు కోరుకున్నది ఆలస్యమవుతుందని సహనాన్ని కోల్పోవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది బిడ్డ. ఇకపై నీకు అంతా కూడా గెలుపు సిద్ధిస్తుంది. ఇక ఏదైనా సరే నువ్వు సాధించాలంటే అన్నీ కూడా మౌనంగా ఉండాలి తల్లి. సమయానికి ఎలా ప్రవర్తించాలో నేర్చుకో. మొట్టమొదటిసారిగా నీ మనసులో ఉన్న భావాలు తప్ప బయట ఏవి కూడా అసలు ఉద్రి అంటే బయట పడకుండా చూసుకో. అందరితో కూడా పంచుకోవద్దమ్మా. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది కదా. కానీ నువ్వు దేనికి కూడా కలత చెందకూడదు. మోసం చేశారని మోసపోయావని బాధపడవద్దు. ఈ రోజు నీది కాదు, కానీ రేపటి రోజు నీదే కదా. నీ బాధ పోయి సుఖం తప్పకుండా వస్తుంది. ఆ నమ్మకంతో ఎదురుచూడు. నీ సాయి చెప్పే ఒక ముఖ్యమైన విషయం చెప్తాను విను. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే నాలుక అంటే మాట అనేది అదుపు లేకుండా ఉంటే ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఇతరుల మనసు నొచ్చుకునేలా చేస్తుంది. అలాగే తన కోపమే తన శత్రువు అంటారు కదా. అలా నీ కోపం ఇతరుల మీద చూపించినప్పుడు నీ మనశ్శాంతి పోవడమే కాకుండా ఇతరులతో నీకున్న బంధాన్ని కూడా తెంపిస్తుంది. నీ కోరికలు అదుపులో ఉంచుకో. ఎక్కువ కోరికలు నీకు ప్రేరేపించినప్పుడు వాటిని నువ్వు నెరవేర్చుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడతావు. నా కోరిక తీరినప్పుడు ఎంత బాధపడతావో. కాబట్టి అలాంటివి ఎప్పుడు కూడా చేయవద్దు బిడ్డ. తల్లిదండ్రులను, గురువులను, దైవాన్ని ముగ్గురిని కూడా గౌరవిస్తూ ఉండు. అలాగే నీ మనసుకు నచ్చిన పని చేయడంలోనే నీ మనసు నిజాయితీగా ఉంది కదా. నీ మనసుకు ఇది తప్పు అనిపించింది అస్సలు చేయవద్దు. ఇతరులు ఏదైనా అనుకుంటే అనుకునివ్వు, వాటికి నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎదురించి వారితో పోరాడాల్సిన అవసరం లేదు. ఎవరు చేసిన పాపానికి వాళ్ళే ఫలితం అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవించాలి బిడ్డ, ఇంకొకరు అనుభవించరు కదా. ఇది ఇతర లేక అంటే నిన్ను కష్టపెట్టినా కూడా ఆ పాపం అనేది తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మనసుతో కానీ, నోటితో కానీ, చేతులతో కానీ ఎవరిని కూడా ఎవరి మనసు కూడా నొప్పించవద్దు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఎలాంటి పాపం కూడా చేయకూడదు. నిన్ను ఎవరితో కూడా పోల్చుకోకూడదు. ఎందుకంటే ఎవరి అర్హతను బట్టి వారికి సుఖభోగాలు, కష్ట సుఖాలనేవి ఉంటాయి. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు బిడ్డ. ఇతరుల సుఖ అంటే సంతోష జీవితాన్ని చూసి సంతోషించు, అంతేగాని ఎప్పుడు కూడా అసహ్యపడవద్దు. ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా నడుస్తున్నావు అని కనిపిస్తే కొద్దిసేపు ఒక్క క్షణమాగి గట్టిగా శ్వాస తీసుకొని వెనక్కి చూడు బిడ్డ.
ఏదో ఒక రూపంలో నువ్వు నమ్ముకున్న నీ సాయి నీకు దర్శన భాగ్యం తప్పకుండా కలిగిస్తాను. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, పొరపాటున నువ్వు దారి మళ్ళితే మంచి దారి చూపించడానికి నేను ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటానని గుర్తుంచుకో. నేను నేను ఎప్పుడు కూడా ఒంటరిగా వదలను. ఎందుకో తెలుసా? నువ్వు ఈ సాయి ప్రియమైన బిడ్డవు కాబట్టి. ఈ సాయి అంటే మొట్టమొదటిగా నీలో నమ్మకం ఉండాలని చెప్పాను కదా. నమ్మకంతో ఉండు తల్లి, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఊహించని అద్భుతాన్ని చూపిస్తాను. ఇక నీ జీవితం అంతా కూడా చాలా అద్భుతంగా ఆనందంగా జరగబోతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.